హలో ఫ్రెండ్స్, ఈరోజైతే ఒక సరికొత్త స్మూతీతో మీ ముందుకైతే వచ్చేసాను ఫ్రెండ్స్. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ స్మూతీ తయారీకి ఒక మిక్సీ జార్ని తీసుకొని తొక్క తీసిన ఆరెంజ్ ముక్కల్ని, ఒక జామకాయ ముక్కల్ని, అలాగే మీడియంగా పండిన బనానా ముక్కల్ని వేసుకోవాలి. ఈ కేవలం ఈ మూడు రకాల ఫ్రూట్స్తోనే ఈ స్మూతీని రెడీ చేస్తున్నాను. ఈ మూడు రకాల ఫ్రూట్స్లోకి ఒక మూడు రకాల డ్రై నట్స్ని వేసుకోవాలి. మనకి నచ్చినవి వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు నానబెట్టిన ఖర్జూరాలని, ఒక మూడు నాలుగు పిస్తాలని, ఒక నాలుగైదు కాజులని వేసుకోవాలి. వీటితో పాటు ఫ్రెష్గా పూసిన రోజ్ పెటల్స్ని ఒక పది వరకు వేసుకోవాలి. వీటితో పాటు హాఫ్ గ్లాస్ వరకు కాచి చల్లార్చిన చల్లని పాలని వేసుకోవాలి ఫ్రెండ్స్. వీటన్నింటినీ వేసుకుని ఒక నిమిషం పాటు బాగా గ్రైండ్ చేసుకోవాలి. స్మూత్గా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఖర్జూరా పీసెస్ కాస్త గట్టిగా ఉంటాయి కాబట్టి బాగా స్మూత్గా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టుగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మనకి కావలసినంత థిక్నెస్ ఉండేలాగా చూసుకోవాలి. దానికి తగ్గట్టుగా పాలని యాడ్ చేసుకోవాలి. ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకుని సర్వింగ్ గ్లాస్లోకి వేసుకుని సర్వ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. మనం తినే స్వీట్కి తగ్గట్టుగా ఖర్జూరాలని యాడ్ చేసుకోవచ్చు. ఇంకా స్వీట్గా కావాలి అనిపిస్తే చక్కెర కానీ బెల్లం కానీ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే సింపుల్గా ఐస్ క్యూబ్స్ వేయకుండా, చక్కెర బెల్లం వేయకుండా కేవలం పళ్ళల్లో ఉన్న స్వీట్తో మాత్రమే తీసుకుంటున్నాను. ఇలా అయితే వెయిట్ పెరగకుండా ఉంటాం కాబట్టి ఇలా సింపుల్గా తీసుకుంటున్నాను. ఫైనల్గా కొద్దిగా సర్వింగ్ గ్లాస్లోకి రోజ్ పెటల్స్ని వేసుకుని సర్వ్ చేసుకోవడమే. Thank you for watching.